గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి రంగాల్లో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రూడ్ సెట్ డైరెక్టర్ ప్రతాప్ రెడ్డి తెలిపారు. ఒంగోలు నగరంలోని రూడ్ సెట్ సంస్థలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఏసీ రిఫ్రిజిరేటర్ మెకానిజంతో పాటు సెల్ ఫోన్ రిపేర్పై యువకులకు శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాల వయస్సు నుండి నలభై సంవత్సరాల లోపు కలిగిన గ్రామీణ ప్రాంత యువకులకు శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. శిక్షణ కాలంలో ఉచిత భోజన వసతి కల్పిస్తున్నట్లు తెలిపారు. ఆసక్తి కలిగిన యువకులు రూడ్ సెట్లో సంప్రదించాలన్నారు.
Rural Development and Self Employment Training Institute, గ్రామీణాభివృద్ధి మరియు స్వయం ఉపాధి శిక్షణా సంస్థ. ఇది గత ముప్పై ఆరు సంవత్సరాలుగా, సో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి గ్రామీణ యువతీ యువకులకు నైపుణ్య శిక్షణలో శిక్షణ ఇస్తుంటుంది. నైపుణ్యం కొరకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్స్ మొత్తం పద్దెనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు నుంచి రెండు ప్రోగ్రాంలు స్టార్ట్ అయితే గ్రామీణ యువకులకు యువ వయసు పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఇందులో ఒకటి A C refrigeration and A C and fridge repairs and service, ఇంకోటి cell phone repairs and service. ఈ రెండు ప్రోగ్రాం కూడా రేపు పద్దెనిమిదో తేదీ నుంచి, ఈ నెల పద్దెనిమిది జనవరి నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఈ శిక్షణా కాలంలో కూడా వసతి కానివ్వండి, భోజనం కానివ్వండి పూర్తిగా ఉచితం. ఇది ఎస్ ఎస్డిఎంఈ ట్రస్ట్ మరియు కెనరా బ్యాంక్ వాళ్ళు నడుపుతున్నటువంటిది, వాళ్ళే స్పాన్సర్ చేస్తారు. ఈ శిక్షణ లాస్ట్ రోజు కానీ ఒక రోజు ముందు రోజు కానీ ఏమైతే మనం నేర్చుకున్నామో శిక్షణలో ఆ నైపుణ్యం ఏవైతే నేర్చుకున్నామో వాటికి అసెస్మెంట్ కూడా జరుగుతుంది. అసెస్మెంట్ కూడా అసెస్మెంట్ పెట్టి సర్టిఫికెట్ ఇస్తారు. సర్టిఫికెట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంఓఆర్డి ఎంఓఆర్డి వాళ్ళు జారీ వాళ్ళు జారీ చేస్తారు సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ బాగా మనకి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఈ ఈ థర్టీ డేస్ ట్రైనింగ్లో కూడా మొత్తం మీకు వ్యాపారం నైపుణ్యాలు కానివ్వండి, మనకి స్కిల్ ట్రైనింగ్ ఈ వీటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అర్హులైనటువంటి అర్హులు ఉన్న వాళ్ళు గ్రామీణ ప్రాంతం నుంచి పద్దెనిమిది ఏళ్ళు నుంచి నలభై ఐదు వేల వాళ్ళు బీపీఎల్ కార్డు ఉండి రేషన్ కార్డు రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మా సంస్థ కార్యాలయంలో రిజిస్టర్ చేసుకుంటే, లేకపోతే ఆన్లైన్లో root city training dot O R G అని ఉంటుంది, లేదా మా ఫోన్ చేస్తారు కానీ రిజిస్టర్ చేసుకొని మా సంస్థని సంప్రదించి కానీ లేకపోతే ఫోన్ ద్వారా రిజిస్టర్ చేసుకొని పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ రెండు ట్రైనింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఈ రెండు ఉపయోగపెట్టుకొని మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి.